చిల్డ్రన్, మీ ఇంట్లో మీ అమ్మ వాళ్ళు వంట చేసేదానికి, అన్నం వండేదానికి ఒక గుండాలో స్టవ్ పైన ఒక గుండాలో నీళ్లు పోసి మూత పెట్టి పెట్టుంటారు, అవునా? అది ఎసురు తెరలేటప్పుడు, మసిలేటప్పుడు ఆ మూత తీసి పక్కన పెడతారు, అవునా? ఆ పక్కన పెట్టినప్పుడు ఏమవుతుంది? గుండాలో నుండి నీళ్లు పొగ రూపంలో పైకి పోతుంది, అవునా? ఆ పొగ రూపంలో పైకి పోయేదాన్ని బాష్పీభవనం అంటారు. ఏమంటారు?
బాష్పీభవనం.
బాష్పీభవనం అని అంటారు. తర్వాత ప్లేట్ పైన కానీ చూసినామంటే చుక్కలు చుక్కలు చుక్కలుగా ఉంటుంది, అదే ఘనీభవనం. ఏమది?
ఘనీభవనం.
ఆ తర్వాత ఆ చుక్కలంతా కొంతసేపటికి ఏమవుతుంది? నీళ్ళగా అయిపోతుంది. దాన్నే ద్రవీభవనం అంటారు. అర్థమైందా? అదేవిధంగా ఇంకొక ఎగ్జాంపుల్ ఏమంటే, ఎండలో ఒక గ్లాసులో కానీ గిన్నెలో కానీ నీళ్లు పోసి పెట్టండి. ఒక మూడు రోజులు గమనించండి, ప్రతిరోజు గమనించండి. నీళ్లు రోజు రోజుకు ఏమవుతా ఉంది చూడండి. ఏమవుతుంది? తగ్గతా వస్తూ ఉంటుంది. ఎందుకు తగ్గుతుంది?
సూర్యుని.
సూర్యుని కిరణాలు పడి, అంటే ఎండ పడి ఆ నీళ్లు ఏమవుతా ఉంది? ఆవిరైపోతా ఉంది. కాబట్టి నీటి మట్టము తగ్గుతా ఉంది. అదేవిధంగా ఇక్కడ చూడండి, నదులు, చెరువులు, సముద్రాలు, కొలనులు, కాలువలు ఎక్కడైతే నీళ్లుంటుందో ఆ నీళ్ళన్నీ కూడా సూర్యకిరణాలు పడి వేడెక్కి ఆవిరై పైకి పోతుంది. ఈ వేడెక్కి ఆవిరై పైకి పోతుంది కదా, దాన్నే ఏమంటారు? ఏమంటారు? ఆ మన స్టవ్ పైన నీళ్లు పెట్టినప్పుడు వేడెక్కి పైకి పోయింది కదా, కాబట్టి ఏడా వేడెక్కి పైకి పోయేదాన్ని ఏమంటారు?
బాష్పీభవనం. బాష్పీభవనం.
బాష్పీభవనం. దాన్నే ఇంగ్లీష్లో ఎవాపరేషన్ అంటారు. బాష్పీభవనాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు?
ఎవాపరేషన్.
ఆవిరై పైకి పోయి ఏంగా తయారవుతాంది?
మేఘాలు.
మేఘాలుగా తయారవుతాంది. ఈ మేఘాలుగా తయారవడాన్నే ఘనీభవనం అంటారు. ఇంగ్లీష్లో ఘనీభవనాన్ని కండెన్సేషన్ అంటారు. అర్థమైందా? ఈ మేఘాలు చెట్ల నుండి చల్ల గాలి వస్తుంది కదా, ఆ గాలి తగిలి మేఘాలు చల్లపడి నీటి చుక్కల రూపంలో వర్షం వస్తుంది. ఇట్లా వర్షం రావడాన్ని ఇంగ్లీష్లో ప్రెసిపిటేషన్ అంటారు. ఏమంటారు?
ప్రెసిపిటేషన్.
ప్రెసిపిటేషన్ అంటారు. ఈ నీళ్లు మళ్ళా ఏమవుతుంది? ఏమవుతుంది?
చెరువులు, బావులు.
నదులు, చెరువులు, కాలువలు, సముద్రాలు, కుంటలు అన్ని చోట్ల చేరతాయి. మళ్ళా ఆ నీళ్ళు ఏమవుతుంది?
సూర్యుని కిరణాలు పడి ఆవిరి ఆవిరై పైకి పోతుంది.
సూర్యకిరణాలు తగిలి వేడెక్కి ఆవిరై పైకి పోయి మేఘాలు తయారవుతుంది. మళ్ళా మేఘాలు చల్లబడినప్పుడు.